Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదని చెప్పి మీ రోడ్లు బ్లాక్ చేయాలని చెప్పి మీరు వెళ్తున్న పాత్కి కొంతమంది అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు అనుకుంటుంది, ఏం చేయాలనుకుంటున్నారు, ఏం జరుగుద్ది అనేది ఫ్యూచర్ reading చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ మీద చేసిన నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది రివర్స్ అయిపోయిందంట. ఎవరు వాళ్ళు చేసింది, ఏమవ్వాలని చేశారు, ఏం జరిగింది అనేది నేను ఛానల్లో reading అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు వెళ్తున్న రోడ్ పాత్ అనేది బ్లాక్ చేద్దామని అనుకున్నారంట. ఏ విధంగా మిమ్మల్ని ఏడిపించడం కోసం ఏ విధంగా మిమ్మల్ని ఓవర్ స్ట్రెస్ చేయలేకపోతున్నారు అంటే మీరు చేస్తున్న పనిని జరగకుండా ఆపలేకపోతున్నారని చెప్పి మీతో గొడవ పెట్టుకోమని కొంతమందికి డబ్బులు ఇచ్చారంట. సో డబ్బులు ఇచ్చి మీతో గొడవకు పంపిస్తున్నారంట. కావాలని మీరు మీ ఇంట్లో ఉంటే వాళ్ళే కావాలని వచ్చి మీ ముందు కావాలని ఏదైనా అనడమో ఏదో ఒకటి చేయడమో చేసి, సో దాని ద్వారా వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని ఏడిపిద్దామని అనుకున్నారంట. ఎస్, ఏడిపిద్దాం అనుకున్నారంట. ఏ విధంగా ఏంజిల్? వెన్నుపోటు వేయలేకపోయారండి. ఎస్, అంటే వాళ్ళే కావాలని వచ్చి మీతో గొడవ పెట్టుకుందాం అనుకున్నారంట. Yes, intuition correct. వాళ్ళు ఏదన్నా అని ఆ మాటను దాచేసి మీరు వాళ్ళని ఏదో అన్నారని మీతో గొడవ తిరిగి ఆ గొడవలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడమో లేదా ఆ గొడవని తీసుకెళ్ళి ఇంకో లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ చేయడమో ఈ విధంగా చేయమని చెప్పి ఒకరికి ఆఫర్ ఇచ్చారంట. సో మనీ తీసుకొని ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడితే మీరు చేస్తున్న పని ఆగిపోతుంది కదా, మీరు ముందుకు వెళ్ళలేరు కదా. సో వేరే పని చేయాల్సి ఉంటుంది. సో ఆ విధంగా చేద్దాము అని అనుకున్నారంట. ఎవరైతే ఈ పర్సన్ ఆల్రెడీ మీ విషయంలో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి పాస్ట్ పర్సన్ అండి, వాళ్ళ జీవితాలని తలకిందులు చేసేసుకున్నారు. సో వాళ్ళకి అవకాశం లేదు మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చి బాధ పెట్టడానికి. అందుకని చెప్పి ఎలాగైనా తప్పించడానికి దారి లేదు, ఎందుకంటే డివైన్ పర్మిషన్ లేదు. ఎస్, అందుకని మీ ఇంట్లో father figure or big father అండి, ఫాదర్ ఏజ్ ఉన్న వాళ్ళు, వాళ్ళతో కలిసి వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఎస్, మీరు అన్ని రంగాలలోని, ఇంట్లోని, బయట, చదువులోని, అన్నిటిలోని కూడా మీకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకుంటున్నారు. వేగంగా అంటే వేగంగా మీరు చేయాలనుకున్న పనిలో ఆటంకాలు కలిగించడానికి చూస్తున్నారంటండి. కర్మ అనుభవిస్తారు, ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. మీకు డబ్బులు రాకుండా మీరు పెట్టుబడులు వేరే దగ్గర పెట్టుకోవడం కానీ అసలు మీ చేతిలో డబ్బులే ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. సో ఆ విధంగా చేయాలి. జాబ్ చేస్తున్న వాళ్ళని జాబ్ పోయేలా చేయాలి, ఏదైనా పని బిజినెస్ చేస్తున్న వాళ్ళని అందులో లాభాలు రాకుండా చేయాలి. లేదా మీ పని మీరు చేసుకుంటున్నా సరే మిమ్మల్ని ఏదో ఒక కొత్త లీగల్ మ్యాటర్స్లో కానీ లేదా ఏదన్నా గొడవ పెట్టుకొని కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి హాస్పిటల్ పాలు చేయడం కానీ ఈ విధంగా చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నందుకు ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారని చెప్తున్నారండి.
మీరు చేస్తున్న పనిలో పెట్టుబడి లాభాలు కన్ఫర్మ్. ఎవరైతే మీ బిజినెస్లో కావచ్చు, మీరు చేస్తున్న పనిలో కావచ్చు అడ్డుగా రావడానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళే డబ్బులు పోగొట్టుకుంటారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. థర్డ్ పార్టీ ఎస్, మీరు పండుగ చేసేసుకుంటున్నారని మీ విషయంలో క్రియేట్ చేయాలి అనుకుంది క్రియేట్ చేయలేకపోయారండి. సో క్రియేట్ చేయలేరు కూడా, ఖచ్చితంగా ఫ్యామిలీకి సంబంధించి మ్యారేజ్కి సంబంధించి క్రియేట్ చేయలేరు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. అన్ని విధాలుగా ఒకటి కాకుండా పని ఎమోషనల్గాను, ఫిజికల్గాను, మెంటల్గాను కూడా మీరు అనుకుంది చేయకూడదు అని అనుకుంటున్నారు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. అవి ఏవి జరగవు, కర్మ అనేది నిజం ఏంజల్ చెప్తున్నారు. అకారణంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించేస్తారు, మీ జోలికి ఎవరు రారు, రాలేరు అని చెప్పి ఏంజల్ క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఏంజల్స్ వాచ్ చేస్తున్నారంట. వారు మిమ్మల్ని మీరు వెళ్తున్న దారిలో అడ్డుగా వచ్చి ఇంకోటి క్రియేట్ చేసి మీరు చేస్తున్న పనిని ఆపేయచ్చు అని చెప్పి అనుకుంటున్నారంట. సో అలాంటి విషయాలు అస్సలు ఇన్వాల్వ్ అవ్వద్దు, వాళ్ళు ఏదన్నా సరే వదిలేయండి, ఓకేనా? ఎందుకంటే మీరు వదిలేసిన కాడ కర్మ వదలదు, డివైన్ కూడా వదలదండి. సో ఎవరు కూడా మీ కుటుంబానికి సంబంధించి రావాల్సిన దాన్ని దేన్ని కూడా ఏ రకంగా కూడా ఆపలేరండి. ఎస్, ఆపడానికి చూస్తున్నారంట, కానీ ఛాన్స్ లేదు. ముందుకు వెళ్లకుండా చేసి ఏదైనా ఒక విషయంలో మీకు పెద్ద ఒక బ్రేకింగ్ న్యూస్ లాంటిది, సాడ్ న్యూస్ అవుట్ బ్రేక్ చేయాలనుకుంటున్నారంట, కానీ అవకాశం లేదండి. మీ లైఫ్లో న్యూ బిగినింగ్, మళ్ళీ ఒక ఏదో న్యూ బిగినింగ్ చేశారంట. దేనికి సంబంధించి ఏంజల్ నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి న్యూ బిగినింగ్ చేసి డబ్బులు పోగొట్టుకున్నారు మళ్ళీ. ఎస్, మీకు ఏదో చేసేద్దాము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేద్దాము, మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేసేద్దామని చెప్పి వేగంగా అంటే వేగంగా తప్పించేద్దామని చెప్పి మీరు చేస్తున్న పనిని డబ్బులు పోగొట్టుకున్నారు. ఏంజల్ ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు గౌరవంగా ఉన్నారని, సంతోషంగా ఉన్నారని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారంటండి. అనుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి కర్మని, వారి జీవితాన్ని వాళ్ళే తిరగరాసుకున్నారు, ఓకేనా? సో ఈ బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారండి, మీరు పని చేస్తుంటే దానికి పడి ఏడుస్తున్నారంట. ఎస్, మీ పని ముందుకు వెళ్ళకూడదని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. బట్ వాళ్ళు అనుకున్నట్టుగా అయితే పని చేయట్లేదు, పని చేయవు కూడా. మీరు వర్క్ చేయాలి అనేది డివైన్ డిసిజన్ అండి. మీకు రావాల్సింది మీరు హ్యాపీగా ఉండాలి, మీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోవాలనేది డివైన్ డిసిజన్. దానిని ఎవరు మార్చలేరండి, అది మీ తలరాతలోనే ఉంది, ఓకేనా? అండ్ టైంకి ఏంటి అంటే, ఎస్, గొడవ పెట్టుకొని మీకు డబ్బులు రాకుండా చేయాలి, మీ లైఫ్లో న్యూ లైఫ్ అనేది లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. నెగిటివ్ ఎనర్జీ చేసే అవకాశమే లేదు.
క్లియర్గా జస్టిస్, అన్ని విధాలుగా కూడా లైఫ్లో మీకు జస్టిసే కనిపిస్తుందండి. ఓకేనా? No need to worry. ఏం చేయాలనుకున్నారో చేసుకుంటూ వెళ్ళండి. మీ చుట్టూ ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు నేను అప్డేట్స్ చెప్తూ ఉంటాను. అలాగే ఏంజల్ మెసేజెస్ కూడా ఇస్తూ ఉంటానండి, గైడెన్స్ ఇస్తూ ఉంటాను. ఏంజల్ ఏం చేయమంటున్నారు, ఏ చేస్తే మంచిది, వస్తున్న ఆఫర్స్ ఏంటి, అది మంచిదా కాదా, ఏ ఇంటెన్షన్స్తో మాట్లాడుతున్నారు, కొత్త వాళ్ళు ఎవరైనా వస్తున్నారా, ఈ విధంగా నేను రీడింగ్స్ ఎప్పటికప్పుడు చేస్తానండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడు ఆన్ టైంలో ఏంజల్ మీకు ఏ మెసేజ్ చెప్పాలనుకుంటుందో అది డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? ఎస్, మీరు అనుకుంటుంది కరెక్టే అని ఏంజల్ చెప్తున్నారండి. మీ లైఫ్లో జస్టిస్ కన్ఫర్మ్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి వెన్నుపోటు వేద్దాం అనుకుంటున్నారంట. కన్ఫామ్గా విక్టరీయేనండి మీకు. ఓకేనా? వాళ్ళు అనుకున్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వర్క్ అవ్వదు, అవకాశం కూడా లేదు. సో మీ లైఫ్లో విక్టరీని ఆపడం కోసం వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారంట. అంటే ఆల్రెడీ విక్టరీ రాసేసి ఉంది, సో దాన్ని వాళ్ళు మార్చలేరు. ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేద్దాం అనుకున్న ప్రతి ఒక్కరు జీవితాలు కూడా తలకిందులు అయిపోతాయండి. అండ్ ఎస్, మనీ అనేది పోగొట్టుకుంటారంట. మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలని చెప్పి వాళ్ళ బ్యాలెన్స్ అవగొట్టుకుంటారంట, అంతే. ఓకేనా? మీరు చేసిన పనిలో నిలబడకుండా చేయాలి అని నైబర్స్ కూడా చేస్తున్నారంట, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. ఏం జరుగుద్ది ఏంజల్? ఎస్, చీట్ చేసి పారిపోదామని అనుకుంటున్నారంటండి. అండ్ అలాగే మీ ఇంట్లో మేల్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పడి కూడా ఏడుస్తున్నారంట నైబర్స్. కొంతమంది దారిలో అవకాశాలు వెతుకుతున్నారంట. మీరు నాలుగు చేతులతో సంపాదించేస్తున్నారు, అన్ని రకాలుగా మీరు మెరుగ్గా ఉన్నారు వాళ్ళకంటే అని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంట. కానీ ఏ రకంగా కూడా బాధ పెట్టలేకపోతున్నారు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. అందుకని చెప్పి మీరు చేస్తున్న పనిని అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. సో ఇలాంటి వాళ్ళతో కొంచెం చూసుకోండి. ఓకేనా? ఇబ్బంది అయితే ఖచ్చితంగా కలుగదు. వాళ్ళైతే మీ జస్టిస్ని ఆపలేరు అని చెప్పి ఏంజిల్ క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఓకేనా? Keep going. వాళ్ళు ఎవరైతే నైబర్స్ అనుకున్నారో మీ పనిని ఆపాలని అది జరగదు. వాళ్ళు మీరు సెలబ్రేషన్ చేసుకోకుండా చేయాలని అనుకుంటున్నందుకు, అంటే మీ లైఫ్లో మీ కుటుంబంలో సంతోషాలు ఉండకూడదు, ఏడుస్తూ ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నందుకు స్ట్రాంగ్గా ఏంజిల్ జడ్జిమెంట్ ఇచ్చారండి. వాళ్ళ కర్మ వాళ్ళు అనుభవించేస్తారు, ఇంకా అందులో ఎలాంటి డౌట్ లేదు. ఓకేనా? ఇందులో ఒక నైబర్స్లో ఒక ఫీమేల్ ప్రాక్టీషనర్ కూడా ఉంది. సో ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని ఏంజల్స్ చెప్తున్నారండి. వీళ్ళకి వచ్చేసరికి బ్రదర్ ఫిగరు అండ్ రిలేటివ్స్లో కొంతమంది సపోర్ట్ చేస్తున్నారంట, మీరంటే పడని వాళ్ళు ఇబ్బంది పెట్టమని. ఓకేనా? సో కీప్ ఆన్ I, మీరు చేస్తున్న పని మీదే ఎక్కువగా ఫోకస్ చేయండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉన్నా, ఏదైనా హెల్ప్ కావాల్సి వచ్చినా ఏంజల్స్ని అడగండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.